Repu sukravaram రాత్రికి uppoutho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ అదృష్టం అనేది మారుతుంది. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. శుక్రవారం అంటే మన హిందూ సాంప్రదాయంలో శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితంగా ఇవ్వబడింది. కాబట్టి మన హిందూ సాంప్రదాయంలో ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుళ్ళకి అంకితం ఇవ్వబడింది. అలానే శుక్రవారం కూడా లక్ష్మీదేవతకి అంకితం ఇవ్వబడింది. అయితే ఈ శుక్రవారం రోజున uppoutho ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే గనక ఎన్నైనా సమస్యలు ఉండనివ్వండి, uppoutho కేవలం శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని పాటించండి. uppu మనకు చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, అలానే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. uppu అనేది పరిహార శాస్త్రంలో మనకు ఎంతో బాగా uppu గురించి చెప్పబడింది. uppu వల్ల ఏ పరిహారం చేసినా కూడా అందులో అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రపరంగా తెలుపబడింది. అయితే ఈ uppoutho ఏ పరిహారం చేయాలి, అది ఎలా చేయాలి, ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మన ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందరి ఇళ్లలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అయితే కొంతమంది దానిని గ్రహించరు, మరికొంతమంది గ్రహించి చిన్న చిన్న పరిహారాలతో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుంటారు. అందుకే కొంతమంది ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. వారి ఇంట్లో ఎలాంటి కష్టం లేకుండా, అలానే డబ్బుకి లోటు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా చేస్తుంది. అయితే మనకు చాలామందికి తెలీదు, వారు అంత బాగున్నారు, మేము ఎందుకు ఇలా ఉన్నామని అనుకుంటూ ఉంటారు. అయితే దానికి కారణం అదన్నమాట. కొంతమంది ఇండ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది, మరి మా ఇంట్లో ఎందుకు చేయట్లేదు, మేము కూడా పూజలు ఎక్కువగానే చేస్తాం కదా అని అనుకుంటూ ఉండొచ్చు. అయితే ఎంత పూజలు చేసినప్పటికీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోనప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో నిలవదు. కాబట్టి ముందుగా మనం మన ఇంట్లో ఉన్న దుష్టశక్తిని బయటకి పంపించినప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే ఈ విషయం తెలియక చాలామంది మా ఇంట్లోకి ఎందుకు రావట్లేదు, మేము కూడా ఎక్కువగానే పూజలు చేస్తూ ఉంటాం కదా అని అనుకుంటూ ఉంటారు. అలానే చాలామంది ఇళ్లల్లో అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి జాబ్ పరంగా సమస్యలు ఉంటాయి. మేము ఎంత కష్టపడి చదివినా సరే మాకు జాబ్ రావట్లేదు, అసలు మాకు జాబ్ యోగం ఉందా లేదా అని అనుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఇళ్లల్లో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. అనవసరంగా చీటికి మాటికి చిన్న చిన్న విషయాలని పెంచుకుంటూ చాలా పెద్దవిగా చేసుకుంటూ గొడవలు పడుతూ ఉంటారు. అయితే వారు అలా గొడవలు పడడానికి ఒకటి వారి జాతకంలో దోషాలైనా ఉండి ఉండాలి, రెండు వారి ఇంట్లో అధికంగా నెగిటివ్ ఎనర్జీ అయినా ఉండి ఉండాలి, మూడు వారిని ఏదైనా ఘోర పిశాచ పట్టి పీడిస్తుంది, లేదా వారికి నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంది అని గ్రహించుకోవాలి. అలా గ్రహించిన వారు, అలా ఎక్కువగా సమస్యలు గొడవలు ఉన్నవారైతే ప్రతిరోజు ఒక 2 లవంగాలను పడుకునే ముందు కర్పూరంతో కాల్చండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో క్రమక్రమంగా సమస్యలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఇక మీకు దైవానుగ్రహం కలుగుతూ ఉంటుంది. అయితే పరిహార శాస్త్రంలో uppu గురించి మనకు అద్భుతంగా తెలుపబడింది. పరిహార శాస్త్రంలో ఉప్పుతో పరిహారాలు చేస్తే గనక తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, అలానే డబ్బుని ఆకర్షిస్తుంది uppu అని పరిహార శాస్త్రంలో అద్భుతంగా చెప్పారు. అయితే ఈ uppu అనేది సముద్రం నుండి ఉద్భవించింది అని, ఉప్పుకి లక్ష్మీదేవతకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అని, uppu అంటే లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం అని కూడా చెబుతూ ఉన్నాయి మన శాస్త్రాలు. అయితే uppu అనేది సముద్రం నుండి వస్తుంది. అలానే లక్ష్మీదేవి కూడా క్షీర సముద్రం నుండి వచ్చింది. కాబట్టి uppu అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే క్షీరసాగర మదనం జరిగేటప్పుడు లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించిందట. అప్పుడు దేవతలు తమ పోగొట్టుకున్న సంపాదన మొత్తం మళ్ళీ తిరిగి పొందారట. అందుకని మన కలియుగంలో లక్ష్మీదేవిని ధనానికి అధిపతి అని పిలుస్తూ ఉంటాము. మనకు సంపద పెరగాలి అని అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కలగాలి అని అష్టలక్ష్మీదేవిని ఎన్నో రకాలుగా పూజిస్తూ వ్రతాలు చేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల ఖచ్చితంగా భక్తుల కోరిన కోరికలను అమ్మవారు తీరుస్తారు. అంతేకాకుండా ధనానికి లోటు లేకుండా ఆర్థిక సమస్యలను తొలగించి మన అన్ని సమస్యల నుండి మనల్ని బయటికి తీసుకుని వస్తుంది లక్ష్మీదేవత. ముఖ్యంగా డబ్బు, ఈ ప్రపంచం అనేది డబ్బు పైనే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రధాన సమస్య డబ్బు. ఆ డబ్బు అనేది ఇప్పుడున్న కాలం ప్రకారం ఎంతో అవసరం. కాబట్టి డబ్బుని సంపాదించడం వెనుకే మనిషి జీవితం సగం అయిపోతుంది. అయితే మనం ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు చాలా పరిహారాలు చేసి వారు డబ్బుకి లోటు లేకుండా చాలా బాగా బ్రతికేవారు. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలా అనేక రకాల పరిహారాలను చేసి వారిని పెంచుకొని ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవారు. ఇప్పుడున్న కలియుగం ప్రకారం మనిషి జీవన శైలి అనేది డబ్బు వెనుక పరిగెత్తడంలో వారు పరిహారాలను చేయడం కానీ ఆరోగ్య పట్ల జాగ్రత్తలు వహించడం కానీ జరగట్లేదు. అందుకే మనిషి ఆరోగ్యపరంగాను అలానే సంపద పరంగాను చాలా డౌన్ అవుతున్నారు. అయితే మనకున్న ఏకైక వస్తువు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది uppu. ఏకైక వజ్రాయుధం అని చెప్పుకోవచ్చు. ఈ ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా అద్భుతంగా ఫలిస్తుంది. అయితే ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా sukravaram రోజు రాత్రి పడుకునే ముందు ఒక gaju బౌల్ తీసుకోండి. ఆ gaju బౌల్లో దోసెడుతో 2 దోసెళ్ళ రాళ్ళ ఉప్పుని వేయండి. ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుని, సముద్రపు uppu, రాళ్ళ uppu, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా, ఆ ఉప్పుని 2 దోసెళ్ళు వెయ్యండి. అలా వేసిన తర్వాత ఆ gaju బౌల్ని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన రహస్యంగా ఎవరు ఎక్కువగా చూడని, ఎవరు దృష్టి ఎక్కువగా పడని ప్లేస్లో ఒక మూలన ఆ బౌల్ని ఉంచండి. అలానే మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, సంపాదన లేకపోవడం, సంపాదించింది మిగలకపోవడం వంటి సమస్యలు ఉంటే గనక మీరు ఒక gaju బౌల్లో ఒక దోసెడు ఉప్పుని పోసి దానిపైన మూతను పెట్టి మీ బాత్రూంలో ఒక మూలన ఉంచుకోండి. మీ స్నానాల గది ఉంటుంది కదా, వాష్రూమ్, అక్కడ ఒక మూలన ఉంచండి. అలా ఉంచడం వల్ల మీకు సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు అందుతాయి, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండనే ఉండదు. అంతేకాకుండా మీ ఇంట్లో అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనే ప్రస్తావన అనేది లేకుండా ఉండాలి అంటే మీరు ఒక 4-5 మట్టి ప్రమిదలను తీసుకోండి. అందులో కొంచెం కొంచెం ఉప్పుని నింపి మీరు ప్రతి గదిలో మూల మూలన పెట్టండి. అలా పెట్టి వారానికి ఒకసారి మీరు అందులో ఉన్న ఉప్పుని మార్చండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనే ప్రస్తావనే ఉండదు. లక్ష్మీదేవి నాలుగు వైపుల నుండి మీ ఇంట్లోకి వస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో దుష్టశక్తి అనేది ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బాధలు, గొడవలు, కష్టాలు, కన్నీళ్ళు అనేవి ఉండవు. సంపాదన అనేది పెరుగుతుంది, సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.